హలోండి, స్వాగతం. మీరు ఇక్కడ ఉన్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఇది MS Office tutorial series. మీకు బేసిక్స్ నుంచి ప్రొఫెషనల్ లెవెల్ దాకా రూపొందించాం. మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్న స్టూడెంట్ అయినా, లేదా మీ స్కిల్స్ను మెరుగుపరుచుకోవాలనుకునే టెక్నికల్ ప్రొఫెషనల్ అయినా, లేదా ఆఫీస్ వర్క్ను మరింత ప్రొడక్టివ్గా చేయాలనుకునే కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్ అయినా, ఈ సిరీస్లో మీకోసం ఏదోకటి ఖచ్చితంగా ఉంటుంది. బిగినర్స్ కోసం, మీరు ఒక విద్యార్థి అయితే లేదా ఎంఎస్ ఆఫీస్తో మొదలు పెడుతున్నట్లయితే, మా ప్రారంభ ట్యుటోరియల్స్ మీరు ఈ టూల్స్ని స్టెప్ బై స్టెప్ నేర్చుకునేలా మార్గనిర్దేశం చేస్తాయి. మీరు నేర్చుకుంటారు: Word, Excel ఎలా వాడాలో, PowerPoint లో ప్రస్తుతీకరణలు ఎలా చేయాలో, ఫైళ్లు, ఫోల్డర్లను సిస్టమాటిక్గా ఎలా నిర్వహించాలో. మేము నెమ్మదిగా, స్పష్టంగా ప్రారంభిస్తాము. మొట్టమొదట బలమైన పునాది వేసుకుంటాం. ఇంటర్మీడియట్ లెవెల్ కోసం, ఇప్పటికే బేసిక్స్ తెలుసుకునే వాళ్లకు ఇవే పాఠాలు మీ వర్క్ను స్మార్ట్గా చేయడంలో ఎంతో ఉపయోగపడతాయి. మీరు నేర్చుకునే విషయాలు: లో ప్రొఫెషనల్ ఫార్మాటింగ్, లో ఫార్ములాస్, ట్రాన్స్ఫర్మేషన్లు, లో విజువల్స్ వాడటం, కోమాండ్ ప్రాంప్ట్ బేసిక్స్. ఇవి కాలేజ్ విద్యార్థులకు, ట్రైనీలకు, వర్కింగ్ ప్రొఫెషనల్స్కు చాలా ఉపయోగపడతాయి. అధునాతన లెవెల్, లీడర్షిప్ రోల్లో ఉన్నవారికి, టెక్ హెవీ వాతావరణాల్లో వర్క్ చేసేవారికి. ఈ అడ్వాన్స్డ్ సెషన్లలో మీరు నేర్చుకునే విషయాలు: Automation, advanced data analysis, merge, Excel custom templates, Office app integration, team collaboration tools. మీ వర్క్ఫ్లోను ఆప్టిమైజ్ చేయడం, మీ పనిని ఆఫీస్ ద్వారా స్మార్ట్గా చేయించుకోవడం, ఇదే మా లక్ష్యం. ఇలా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.